Welcome to Rathnas Recipes. నేను ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా ఉండే చేపల పులుసు చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు చేసుకునే విధానం ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ఇక్కడ ముందుగా చేపల్ని ముక్కలుగా కట్ చేసి తెచ్చుకున్నాక ఇట్లా అన్నీ ఒక దాంట్లో గిన్నెలోకి వేసుకొని బాగా కడుక్కోవాలి, ఉప్పు పసుపు వేసి. ఇప్పుడు అవి పక్కన పెట్టుకొని బాండ్లు వేడి చేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ మూడు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ అందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం అట్లా వేసుకున్నాక ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అనేది లేకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి పేస్ట్ ముద్దంతా. అంతా అట్లా కలుపుకుంటూ అడుగంటుకుంటూ, అల్లం వెల్లుల్లి వేసాం కాబట్టి అడుగంటుద్ది, అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. మనకు ఆయిల్ అంతా అట్లా తేలినప్పుడు కొంచెం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మనం అంతా అట్లా బాగా ఫ్రై అవుతుంది. అట్లా సిమ్లో ఈ ప్రాసెస్ సిమ్లో చేసుకోవాలన్నమాట. మొత్తం ఒకసారి బాగా కలుపుకొని చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చి ఆయిల్ ఎట్లా ఉడుకుతుందో. ఇప్పుడు మనకు ఆ కలర్ వచ్చినప్పుడు పసుపు, ఉప్పు, మనం చేపలు ఎన్ని అయితే తీసుకున్నాం దానికి తగ్గట్టు కారం, మనం కారం మన టేస్ట్కి తగ్గట్టు వేసుకొని కలుపుకోవాలి బాగా. అదంతా కలిపి బాగా ఉడకాలన్నమాట. కారం, పసుపు, ఈ మసాలా ముద్ద అంతా అంతా బాగా అట్లా కలుపుకొని మనకు ఆయిల్ అంతా అట్లా బయటకు వస్తుంది. బాగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం పచ్చివాసన వస్తే మళ్ళీ బాగుండదు టేస్ట్. అంతా అట్లా ఫ్రై అయ్యి కలర్ మారుతూ ఉంటుంది మనకి. బాండ్లు అంటుకోకుండా మనకి అట్లా వస్తుంది అనమాట పేస్ట్ అంతా ఉడికి. చూసారు కదా కలర్ ఎట్లా మారిందో, ఆయిల్ అంతా వదులుతుంది సైడ్లలో. అంతా అట్లా కలుపుకున్నాక ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇక్కడ చేపలు శుభ్రపరచుకున్నాక ఇట్లా మనకి తెల్లగా నీట్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని కలుపుకొని అందులో పోసుకోవాలి. మసాలా ఉడికింది కదా, దాంట్లో పోసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా మసాలా అంతా చింతపండు పులుసులో కలిసేటట్టు అంతా అట్లా కలుపుకొని మనకి ఎంతైతే పులుసు కావాలో దానికి తగ్గట్టు నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని అట్లా తెరలనీయాలి. తెరలనిచ్చి కొంచెం ఉప్పు, పచ్చిమిరపకాయ చీలికలు చేసి అట్లా వేసుకోవాలి. అంటే ఉప్పు టేస్ట్ చూసుకున్నాక కొంచెం ఉప్పు తగ్గినట్టుంటే ఉప్పు వేసాను అక్కడ. అంతా అట్లా కలుపుకొని ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటి అట్లా సైడ్ నుంచి వదులుకోవాలి పులుసులోకి. వదులుకొని అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా అంటే ఎక్కువ కలపకూడదు, సైడ్లలో ఉన్నాయి అవి మొత్తం అటు సెట్ అయ్యేటట్టు గంటతో ఊరికి అట్లా అనాలన్నమాట. గంట కలబెట్టామంటే ఇంకంతే చట్నీ అవుతుంది. అట్లా చేసుకోకుండా లైట్గా అట్లా అన్నీ అంటే మనకి అట్లా చేప ముక్కలంతా ఉడకపడతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియంలోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు అది ఉడికేలోపు ఇంకొక స్టవ్ వెలిగించుకొని అందులో పెనం పెట్టుకొని కొంచెం మెంతులు, ఇక్కడ నాకు అబ్బాయి ఎక్కువ వేసాడు, అవి తీపిస్తున్నాను అనమాట. వేసుకొని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. మెంతులు కొంచెం, ధనియాలు అవి కొంచెం ఫ్రై అయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా సిమ్లో ప్రాసెస్ చేసుకోవాలండి. హైలో పెడితే మాడితే మనకి టేస్ట్ మసాలా బాగుండలేదు. ఎంత అట్లా చల్లారిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకొని రోట్లో దంచుకోవాలి. చూసారు కదా మెంతులంతా ఎట్లా కలర్గా కనిపిస్తున్నాయో. అంతా అట్లా పొడి అయ్యాక ఇప్పుడు చిన్నుల్లిపాయ తెల్లగడ్డ వేసుకొని దంచుకోవాలి. పొట్టు తీసుకోవచ్చు, నేను పొట్టు తీసేంత టైం లేదు ఆ రోజు, దంచి వేసేసాను అనమాట. అంత అట్లా దంచుకొని ఆ ముద్ద తీసుకొని ముందుగా ఉడుకుతున్న చేపల పులుసులో ఒకసారి మూత తీస్తే మనకు ఆయిల్ అంతా అట్లా పైకి వస్తుంది. పులుసు ఉడికి ముక్క ఉడికి ఉంటుంది. ఇప్పుడు మనం ఇప్పుడు దంచుకున్న మసాలా ముద్ద ఏదైతే ఉందో అది ఆ పులుసులో వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి ఆ ముద్ద కలిసేటట్టు ఊరికే అట్లా అట్లా సైడ్లలో అట్లా అన్నామంటే మొత్తం మిక్స్ అయిపోద్ది అనమాట మసాలా ముద్ద. వీడియో నేనే తీసుకున్నాను కాబట్టి అది కరెక్ట్గా కనపడలేదు. ఇప్పుడు మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకుంటే మసాలా అంతా ఉడికి మనకి చేపల పులుసు రెడీ. చాలా ఈజీగా చేసుకునే చేపల పులుసు ట్రై చేయండి. Thank you. Bye.